కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Welcome to iDream media. So జనరల్గా వైట్ రైస్ వైట్ రైస్ తీసుకుంటే షుగర్ పెరిగిపోతుంది అలా చెప్తూ ఉంటారు. అయితే వైట్ రైస్లో బెండకాయల్ని ఉడకబెట్టి తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి అంట. సో దీంట్లో వాస్తవం ఏంటి, దీని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ఏంటి, సో ఇలా తీసుకోవడం వల్ల ఇంకా ఎలాంటి అనారోగ్య సమస్యలు మనం తగ్గించుకోవచ్చు, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ప్రముఖ internal medicine specialist doctor Rajesh Vukkala గారు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
డాక్టర్ గారు, రైస్ రైస్ తీసుకుంటే షుగర్ పెరిగిపోతుంది, వెంటనే షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఒకప్పుడు ప్రాచీన పద్ధతుల్లో అంటే బెండకాయలు ఉడకబెట్టాలన్నా రైస్లో ఎగ్ అలాంటివి కూడా రైస్లో ఉడకబెట్టేవాళ్ళు. కానీ ఈ బెండకాయలు మాత్రం రైస్లో ఉడకబెట్టి ఆ రైస్ని మనం తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ కంట్రోల్ అయిపోతాయి, పీసీఓడి తగ్గిపోతుంది, సో గట్ హెల్త్ బాగుంటుంది, ఇలా చెప్తూ ఉన్నారు. ఇన్ని బెనిఫిట్స్ అంటున్నారు, నిజమేనా డాక్టర్ గారు?
అంటే ఇక్కడ రెఫరెన్స్ బెండకాయ గురించి. సో బెండకాయ గురించి మాట్లాడినప్పుడు దాంట్లోంచి కాస్త జెల్లీ పదార్థాలు రావడం మనం అందరం గమనించే ఉంటాం. చాలా మటుకు అది వాటర్లో నానబెట్టి డ్రైన్ చేయడం కూడా నేను చూశాను.
అవును, ఓక్రా వాటర్.
ఎస్. సో ఈ జెల్లీ సబ్స్టెన్స్కి కాస్త మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. అంటే ఎంటైర్లీ దీనివల్లే బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ వస్తాయని నేను అనను, కానీ ఇట్లా చేసిన దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ కాస్త ఉన్నాయి. అయితే వీటిల్లో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే ఆ కెమికల్ కాంపోజిషన్ ఏదైతే ఆ థిక్ జెల్లీ సబ్స్టెన్స్ ఉందో దాన్ని మ్యూసిలేజ్ అంటారు. ఆ మ్యూసిలేజ్లో ఉన్న తత్వం అంటే నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక డయాబెటిక్ పర్సన్కి ఫైబర్ కంటెంట్ ముఖ్యము అని.
అవును.
ఇది సాల్యుబుల్ ఫైబర్ కింద కేటగరైజ్ చేస్తారు ఈ మ్యూసిలేజ్ని. సో ఏదైతే ఈ డయాబెటీస్లో షుగర్ స్పైక్ని తగ్గించే విధంగా డైటరీ సబ్స్టెన్స్ ఉండాలో ఆ తత్వం ఉన్నది ఈ బెండకాయలో ఉన్న ఆ జెల్లీ సబ్స్టెన్స్. సో అందుకోసం మనం రైస్లో అది కుక్ చేసినప్పుడు, బెండకాయల్ని వేసి చేసినప్పుడు అబ్జార్ప్షన్ ఆఫ్ ఈ mucilage and along with that దాంట్లో ఉన్న ఈ ట్రేస్ ఎలిమెంట్స్, పోషక ఆహారాలన్నీ కూడా దాంట్లో అబ్జార్బ్ అవుతాయి. పర్టికులర్గా ఈ calcium, magnesium, iodine, selenium, chromium ఇలాంటివన్నీ ఉన్న సబ్స్టెన్సెస్ అన్నీ కూడా ఆ రైస్లోకి అబ్జార్బ్ అవుతాయి.
ఓకే.
కాబట్టి హెల్త్ బెనిఫిట్స్ పరంగా పర్టికులర్గా డయాబెటీస్ని ఫోకస్ చూసి చూస్తున్నప్పుడు absorption of sugar or starch from that rice తక్కువగా ఉంటుందని సైంటిఫిక్ డేటా.
ఓకే.
సో ఆ విధంగా ఆ టైప్ ఆఫ్ రైస్ బాయిలింగ్ వల్ల మనకి షుగర్ స్పైక్ లేకుండా చేసుకోవచ్చు.
ఓకే. జనరల్గా వైట్ రైస్ తీసుకుంటే వెంటనే డైజెషన్ అవ్వడం వల్ల సో తొందరగా షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయా?
అంటే వైట్ రైస్లోంచి స్టార్చ్ రిలీజ్ అనేది ఫాస్ట్గా వస్తుంది.
హ్మ్.
ఇలాంటి మ్యూసిలేజ్ లాంటి సబ్స్టెన్స్ నేను ఇదివరకు కూడా చెప్పాను, రైస్లో వెజిటబుల్స్ యాడ్ చేసుకుని తినండి, రైస్ క్వాంటిటీ తగ్గుద్ది, వెజిటబుల్స్ క్వాంటిటీ పెరుగుద్ది, దానివల్ల ఫైబర్ పెరుగుద్ది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఆ విధంగానే పనిచేసేది ఈ ఓక్రా రిలేటెడ్ బెనిఫిట్స్.
ఈ హ్మ్.
సో దీంట్లో ఉన్న ఆ జిగురు పదార్థము రైస్తో బైండ్ చేసేసిన దానివల్ల త్వరగా రైస్ డైజెస్ట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ జిగురుని కరిగించిన తర్వాతే స్టమక్లో షుగర్ అనేది రిలీజ్ అవుద్ది కాబట్టి ఆ జిగురు కరిగించడానికి టైం కావాలి కాబట్టి release of sugar is going to be delayed.
హ్మ్. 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 హ్మ్.
అది ఒకటే కాకుండా మనకి ఈ ఎలిమెంట్స్ ఆఫ్ మినరల్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బాడీలోకి అబ్జార్బ్ అవుతాయి కాబట్టి బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ కాస్త బెటర్గా ఉంటాయని గమనించారు.
హ్మ్. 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 ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, చాలా చక్కగా చెప్పారు. అంటే ఎప్పుడైనా మన పెద్దలు ఏదైనా ఒక పద్ధతి పాటించారు, ఈ విధంగా కుక్ చేసి తినాలి అంటే దాంట్లో maximum of the scientific reason ఉంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు రైస్ వండేటప్పుడు కూడా ఆ గంజి చ- వార్చి ఆ రైస్ని తీసుకుంటే కనుక అది డయాబెటీస్ని పె పెంచకుండా ఉంటుందా?
సో అగైన్ చాలా ఇంపార్టెంట్ పాయింట్ మీరు చెప్పిన గంజి వార్చడం.
హ్మ్.
ఇది వరకు ఇది వరకు ఏమనేవారంటే ఈ పౌండెడ్ రైస్ ఎక్కువ తినేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అప్పట్లో పాలిష్డ్ రైస్ అనేది ఉండేది కాదు.
హ్మ్.
సో ఈ గంజి వార్చడం అనేది దీంట్లో ఫైటన్ అనే కెమికల్ ఉండేది ఈ పొట్టులో.
హ్మ్. అవును.
దానివల్ల అజీర్ణం చేయడం, స్టమక్లో ప్రాబ్లమ్స్ రావడం, గ్యాస్ ట్రబుల్ రావడం ఉండేది. సో ఇలా వంచిన దానివల్ల అది వెళ్ళిపోయేది నీళ్ళలో కరిగి ఈజీగా రైసు డైజెస్ట్ అయ్యేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నాయంతా polished rice, very polished కాబట్టి ఇక్కడ గంజి వార్చడం వల్ల బెనిఫిట్స్ ఏమొస్తున్నాయంటే ఆ రైస్లో ఉన్న స్టార్చ్ సగం బయటికి వెళ్ళిపోతుంది.
Very polished rice. హ్మ్. హ్మ్.
సో స్టార్చ్ తక్కువ అవుతుంది కాబట్టి రైస్లో ఉన్న గ్లైసిమిక్ ఇండెక్స్ తగ్గేదానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
కానీ అన్ఫార్చునేట్గా వంచే వాళ్ళు తక్కువైపోయారు ఈ మధ్యకాలంలో.
హ్మ్. <chuckles>
In the modernization of cooking చేంజెస్లో ఎక్కువ శాతం వాటర్ని అలాగే ఉంచేసి కుక్కర్లోనో కానీ ఇంకొక కన్వెన్షనల్ మెథడ్లో కానీ కుక్ చేయడం మొదలు పెడుతున్నారు.
హ్మ్.
వార్చడం లేదు కాబట్టి ఆ స్టార్చ్ కూడా మిగిలిపోతుంది.
హ్మ్.
సో ఎస్, కాస్త స్టార్చ్ తీసేసినప్పుడు షుగర్ లెవెల్స్ తగ్గుతాయి కాబట్టి ఒక డయాబెటిక్ పర్సన్కి అది బెనిఫిషియల్గా పనిచేసే విధంగా ఉంటుంది.
హ్మ్. సో, జనరల్‌గానే రైస్ క్వాంటిటీ ఇంత క్వా ఖచ్చితంగా కొలిచి తీసుకోవాలి. నేను ఒక డయాబెటిక్ పేషెంట్‌ని చూసాను. ఒక కప్ ఆఫ్ రైస్ కొలుచుకుంటున్నారు వాళ్ళు.
కర్రీస్ ఎక్కువ క్వాంటిటీ, వెజిటబుల్స్, సాలెడ్ అలా తీసుకుంటున్నారు. అట్లాగే తీసుకోవాలా డాక్టర్ గారు?
అయితే ఇక్కడ కామన్ సెన్స్ అనేది మనం అప్లై చేయాలి.
మ్మ్.
మేము మందులు రాస్తున్నప్పుడు ఐదు వందల మిల్లీగ్రాములు, వెయ్యి మిల్లీగ్రాములు, వన్ మిల్లీగ్రామ్, టూ మిల్లీగ్రామ్ అని కొలతలు పెట్టిస్తున్నాం కదా.
మ్మ్. మ్మ్.
ఈ టైంకి ఎలా వేసుకోండి, ఈ టైంకి ఎలా వేసుకోండి అని చెప్తున్నాం కదా.
మ్మ్.
అలాగే అవి వెళ్ళేది లోపల ఉన్న షుగర్స్ని న్యూట్రలైజ్ చేయడానికి. మరి షుగర్ శాతం కూడా మనం క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకుంటే కాంపాటబిలిటీ అనేది పెరుగుద్ది, target achievement of sugar levels బెటర్గా ఉంటాయి.
మ్మ్. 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 మ్మ్.
కాబట్టి ఆ విధంగా మెటి మెటికులస్గా చేయడం వల్ల డెఫినెట్లీ షుగర్ అదుపులో ఉండడం అయితే ఖాయం.
మ్మ్. మ్మ్.
అలా చేసిన దానివల్ల లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ కూడా డెఫినెట్గా ఎక్కువగా బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
మ్మ్. మ్మ్.
తర్వాత ఇక్కడ ఈ మెజర్మెంట్ వల్ల ఏమర్థం అవుతుందంటే షుగర్ కంటెంట్ తగ్గడం, ఫైబర్ కంటెంట్ పెరగడం, అదర్ అసోసియేటెడ్ న్యూట్రిటివ్ వాల్యూస్ బెటర్గా వస్తాయి.
మ్మ్. మ్మ్. పెరగడం. మ్మ్. మ్మ్.
కాబట్టి ఇలా చేసుకోవడం బెనిఫిషియలే.
మ్మ్. మ్మ్. స ఏదైనా ఒక సాలెడ్ తీసుకొని తర్వాత రైస్ తీసుకోవడం వల్ల అట్లా కూడా షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి అంటున్నారు డాక్టర్ గారు.
కరెక్ట్. ఎందుకంటే ఈ సాలెడ్స్లో అగైన్ ఫైబర్ ఎక్కువగా ఉంటుంది అండ్ డైజెస్ట్ అయ్యే తత్వం, because most of the salads are raw, త్వరగా డైజెస్ట్ కాదు కాబట్టి రిలీజ్ ఆఫ్ షుగర్స్ డిలేడ్గా ఉంటుంది.
మ్మ్. మ్మ్. మ్మ్.
కాబట్టి అది చాలా ఇంపార్టెంట్ అవుద్ది మన షుగర్ స్పైకింగ్లో.
మ్మ్.
సో ఆ విధంగా షుగర్ని అదుపులో ఉంచే విధంగా మనకు పనికొస్తుంది.
మ్మ్. అంటే ఇది పూర్తిగా ఒక న్యూట్రిషన్ లాగే అనుకోవచ్చు. రైస్లో బిర్యానీ రైస్ ఉంటుంది కదా, బాస్మతి రైస్, అది షుగర్ని చాలా తక్కువగా రిలీజ్ అయ్యేలాగా చేస్తుంది అని అంటున్నారు. వాస్తవమే?
జనరల్ నా అబ్జర్వేషన్ బాస్మతి రైస్లో షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంది.
మ్మ్. ఓ.
పేషెంట్స్లో నేను గమనించింది అది.
మ్మ్.
ఎవరైతే బిర్యానీ తినొస్తారో వాళ్ళల్లో షుగర్ లెవెల్స్ దాదాపు ఒక రెండు మూడు రోజులకి అది ఎక్కువగా ఉండడం గమనించాను.
మ్మ్. మ్మ్.
సో నా ఉద్దేశంలో టైప్ ఆఫ్ రైస్ బట్టి వేరియబిలిటీ అనేది ఉంది.
మ్మ్.
ఈ బాస్మతి రైస్లో చాలా రకాలు ఉన్నట్టున్నాయి.
మ్మ్.
But in general at least మన ఏరియా, మన హైదరాబాద్లో వాడే రైస్లో మాత్రం షుగర్ పెంచే తత్వం పర్టికులర్గా ఈ బాస్మతి బిర్యానీ రిలేటెడ్ రైస్లో ఎక్కువగా ఉందని నేను గమనించాను నా ప్రాక్టికల్ అప్రోచ్లో.
hmm. మ్మ్. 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 ఓకే. అయితే sugar patients rice selection of the rice అనేది ఒక పెద్ద ఛాలెంజ్ లాగే ఉంటుంది. కొందరు బ్రౌన్ రైస్ అంటారు, కొందరు సెమీ పాలిష్డ్ రైస్ అంటారు, కొందరు బ్లాక్ రైస్ అంటారు, రెడ్ రైస్ అంటారు, లేదు షుగర్ కోసం స్పెషల్ రైస్ ఉందంటారు. ఇలా ఎవరు చెప్పినవి అన్నీ తీసుకుంటూ ఉంటారు. పర్టికులర్గా ఈ రైస్ తీసుకోండి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయంటే ఏముంది?
సో నా నా అప్రోచ్ జనరల్గా అన్పాలిష్డ్ రైస్ అనేది బెటర్ ఫర్ డయాబెటిక్స్.
మ్మ్.
దీంట్లో కూడా పౌండెడ్ రైస్ అనేది అంటే దంపుడు బియ్యము బెటర్ అనేది నేను గమనించాను.
మ్మ్. మ్మ్. మ్మ్.
అయితే మీరు అడిగిన క్వశ్చన్లో లెడ్ అనేది వచ్చింది.
మ్మ్.
ఈ లెడ్ అనేది ఏమవుతుందంటే ఇప్పుడు కార్బన్ ప్రింట్ ప్రపంచవ్యాప్తంగా మాట్లాడేది కార్బన్ ప్రింట్.
మ్మ్.
ఈ కార్బన్ ప్రింట్లో ఉన్నది లెడ్. ఈ లెడ్ పొల్యూషన్ అనేది ఎయిర్లో ఉంది, సాయిల్లో ఉంది, వాటర్లో ఉంది. ఎక్కడైనా ఈ లెడ్ వల్ల ఎఫెక్ట్ అయితే జరుగుతుంది. సో సేవ్ the soil అనేది ఈ మధ్య ఎక్కువగా నినాదం జరుగుతుంది. సో ఈ సాయిల్లోంచి వస్తున్న లెడ్ని మీరు ఎన్ని విధాలా ప్రొటెక్ట్ చేసుకున్నా కానీ కాస్త అమౌంట్ దాంట్లో వెళ్ళేదానికి ఆస్కారం ఉంది. సో ఈ రిఫైన్మెంట్ ఆఫ్ ప్రాసెస్లో మెషిన్ ద్వారా పాలిషింగ్ చేస్తున్నప్పుడు కాస్త ఆ పైన ఉన్న ఏరియాస్ తీసేస్తారు కాబట్టి లెడ్ లెవెల్స్ తగ్గేదానికి ఆస్కారం ఉంది. కానీ ఇన్ జనరల్ ఓవరాల్గా కార్బన్ ఫుట్ ప్రింట్ తగ్గించుకుంటే ఈ లెడ్ పాయిజనింగ్ అనేది మన బాడీలోకి తగ్గిపోతుంది. ఒట్టి రైస్ ద్వారానే కాదండి, పలు విధాలుగా ఇది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి కార్బన్ ప్రింట్ని తగ్గించుకోవడం అనేది important aspect, not just rice alone. So diabetic పర్సన్కి మాత్రం unpolished pounded rice is a better option.
చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. వాళ్ళకి ఏం తినాలి అనేది చాలా పెద్ద డౌట్సే. ఎవరేం చెప్పినా అది ఫాలో అవుతూ ఉంటారు. డాక్టర్ చెప్తే అథెంటిక్గా ఉంటుంది కాబట్టి దాన్ని ఫాలో అవ్వాలని కోరుకుందాం. డాక్టర్ గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.